ఆనందపడ్డరు. కిల్లు నవి బండ్లు కట్టిల్లు బండ్లు దవంచుకొని బయలుదేరి వాళ్ళు పొడిజ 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 పొట్టే పొట్టే నాగలో నాగమలే దారిలో పొట్టే పొట్టే నాగలో నాగమలే దారిలో. రాజే ఉన్నదే పక్కకున్న ఎడదాన్ని అడ్దాన్ని గెలుస్తాను. కాజ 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 వెన్నెల కాజే కాజ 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 వెన్నెల కాజే నాగలో నాగమలే దారిలో వెన్నెల కాజే నాగలో నాగమలే దారిలో ఎన్నల్లో వెలుగుల్ల ఎవరద్దరే నాగలో నాగమలే దారిలో ఎవరద్దరే నాగలో నాగమలే దారిలో ఎన్నల్లో వెలుగుల్ల వాళ్ళు వద్దరే నాగలో నాగమలే దారిలో వాళ్ళు వద్దరే నాగలో నాగమలే దారిలో బంగులాల బేటీకి రానవచ్చన నాగలో నాగమలే దారిలో రానవచ్చన నాగలో నాగమలే దారిలో. భార్య భర్తలు బండ్లు కొట్టుకుని వాళ్ళ ఊరు అదుగో అటువంటి రాను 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 ఎప్పుడైతే వాళ్ళ ఊరు చంద్రాచల నగరం రాబట్టిరి ఆ భవనాల ముందుకు వచ్చిన భార్య భర్తలు. మరి ఎప్పుడైతే భవనాల ముందు బండ్లు ఇడిచిన భార్యను తీసుకొచ్చి బంగుళాలు రింపిండు రాజు. నా భార్య వట్టి మనిషి కాదు, గర్భవతి, నా భార్యకు దంటగా నీడగా ఉండాలంటే దాసుల్లో దాసి
పాడవాడు నువ్వంటే ఏంటిది, నీ సాట్లు అంటే ఏంటిది?
అట్లా
సాట్లు కాదు, చాటలు. అట్లా కాదు, పోయి పోయి వచ్చి నా ఆగరా అదేలా ఇడి అన్ని కావాలి సెంటర్లు వస్తావు నువ్వు.
చేష్టలు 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 చాట్లు కాదు చాటలు.
ఏందయ్యా
దాసి జరెట్లమ్మా, జరెట్లమ్మా.
ఏంటిది ఏంటిది అట్లా అంటే అన్నట్టు?
అట్లా కాదమ్మా, నా భార్య వట్టి మనిషి కాదు, గర్భవతి. ఏ పలారం మీద బుద్ధి పుడితే మీరు ఆ పలారం చేసి పెట్టారని పిలిచిందమ్మా.
ఓకే సరేనయ్యా, సరే నువ్వు మాకు ఎరికే.
మీరు ఆ మాట చెప్పి ఆ రాజు బయలుదేరి ఎక్కడికి వచ్చాడు? కత్తిరికాడికి వచ్చాడు. అతని వీణ కొలువు తీరు రాజు రాజమేల రాజమేలుకుంట రాజు అక్కడ ఉన్నాడు. బంగుళాలల్ల కలకండ దాసీలతోని తల్లి.
నాకు చెవులు మాగిన పడతాను అని మేము చెవుడు దాన్ని కాదే గంతగానం మొత్తుకుంటాను ఎందుకే?
ఇగో అట్లా కాదవ్వా, ఇగో మీ ఆయన కలిసి దేవాన దేవతల పూజ పోతిరి.
పూజ వేను.
పూజ వేత్ర కాంతలో నేను నిన్ను ఓ మాట అడగాలనిపిస్తుంది.
ఏం మాట?
అడిగితే నువ్వేమనుకుంటావని నా గుండె గుండె ఎత్తేసినట్టు అవుతుంది, ఓ బండి ఎత్తేసినట్టు అవుతుంది, ఓ రౌతు ఎత్తేసినట్టు అవుతుంది, బోడుకు బోడే బోర్రిచ్చినట్టు.
ఓ లంజముండా, అన్ని కావేనే.
రాయేంది, రౌదేంది, బండేంది, బోడేంది, అన్ని ఒక్కటి కాదా?
అన్ని ఒకటేనా
ఆ
అన్ని ఒకటే.
అవ్వా? భార్య భర్తలు దేవాన దేవతల పూజ వేళ్ళు.
ఆ
అవునవును.
మరి పెనకాడ ఏ దేవుడన్న సంతాన ఫలం ఇచ్చే నాయకులు
ఇచ్చేనా అంటే ఏంటిది, ఇగిలిచ్చేనా అంటే ఏంటిది?
ఆనంగానే అయిపోయా.
ఆ
ఇగో ఇచ్చంత్రాల పిల్లకాట అత్యంతలెత్త గోడసాటుకు పోయి గోకిన పెట్టేసుకున్నాడ నియాస ఉంటే ఆమె సోద్యాల పిల్లను సోలెత్త ఎలికెత్తుకపోయి ఏనుగుల పెట్టిందట.
ఆ
ఏమన్నారని వెళ్ళిపోయే గురిగిలెత్త కరిగిపోయాను అన్నట్టు.
ఆ
ఏమున్నదవ్వా, నీతివంతుల నీళ్ళ పోతే నూతుల నీళ్ళు అన్ని లోతుకు పోయినాయట. ప్రతివతాని పరమన్నం అడితే తెల్లారదాకా చల్లారలేదట.
ఆ
ఇటుక తిరగే ఈ రవ్వ అంటే అవ్వ నన్ను అడగచ్చిలని ఇంట్లో పోయి రెండు తలుపులు దగ్గర వేసుకొని మూల కూర్చొని ముసి ముసి నవ్వులు నవ్విందట నీ ఆసంటి బొడ్డే.
ఆ
ఇవన్నీ ఆదుకున్నాయా? నాకైతే ఒక ఇచ్చంత్రాల పిల్ల అన్నదే ఆదుకున్నది. ఏంది ఇచ్చంత్రాల పిల్ల?
ఇగో అట్లా కాదవ్వా, ఇచ్చంత్రాల పిల్ల కాట అత్యంతలెత్తే గోడసాటుకు పోయి గోకినట్లు వేసుకున్నదట.
ఆ
సోద్యాల పిల్లను సోరలెత్త ఎలుకెత్తుకపోయి ఏనుగుల పెట్టిందట. ఏమున్నారని వెళ్ళిపాయే గురిగిలెత్త కరిగిపోయాను అన్నట్టు.
ఆ
నీతివంతుల నీళ్ళు పోతే నూతుల నీళ్ళు అన్ని లోతుకు పోయినాయట. ప్రతివతాని పరమన్నం అంటే తెల్లారదాకా చల్లారలేదట.
ఆ
ఇసుక సెరగే ఈరవ్వ అంటే అవ్వ వాళ్ళు నన్ను అడగచ్చిలని ఇంట్లో పోయి రెండు తలుపులు దగ్గర వేసుకొని మూల కూర్చొని ముసి ముసి నవ్వులు నవ్విందంటే ఇక ఇట్లా
మరి ముసి ముసి నవ్వులు అంటే అవే నావా ముసి ముసి నవ్వులు
లోపట్లో పడిన ఆవిడ అన్నట్టు.
గట్ల అంటావే?
అయ్యో ఇప్పుడు నేను ఏమన్నావా? ఏమన్నా లంచేనా లంబడి అన్నా?
లంజ లంజ అనే వాళ్ళు అంటావే?
ఏమాకనుకో గట్ల కాదవ్వా. ఇగో ఈ లంజ ఈ లంజను అరే చెప్పరా.
ఏంది?
ఇగో ఈ లంజను ఈ లంజ లంజ అని అన్నదా? కాకపోతే ఆడ కూర్చున్న డోలు వచ్చే లంజ కొడుకున్నాడు.
ఏ లంజముండ నేనేమన్నానే?
ఏ నిజంగా ఈ లంజ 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 అని ఎప్పుడు అనలే.
గవానికి అర్థమైంది. అక్క చెప్తాను బాగుండు కొట్టినాడు తువాళ్ళు పెట్టి కొట్టాలవా.
అమ్మా దాసి, నేను దేవాన దేవతల పూజ నాకు శివాశమును గుళ్ళె మాత్రం అనగా ఒక్క
ఓ చెప్పు ఇంటానా?
తొడమ ఒకటి ఫలాలు మూడు నాకు సంతాన ఫలము దొరికినాయి అమ్మా.
ఏంది నీకు దేవుడు సంతానం ఇచ్చిండా?
అవును
అంటే నువ్వు నీళ్ళు పోసుకుని ఇంకా నీ కడుపు అయింది అన్నట్టే.
ఓ లంజే, ఏమన్నా అడగానా అంగీతం ఉందా నీ దగ్గర?
ఓ అయ్యో ఏమైతుంది?
దాసి, మరి అవు అందుకే అందరూ ఆనాటలో గడియలో అంటే ఈనాటలో నెలలో అన్నారమ్మా.
ఓ
హైమావతికి గడియలు కడతానే నావా మదన సుందారి సువర్ణవయ్యారి నిన్నటి నెలలాయే నెలలో కలగట్టి రావయ్యారి. ఏంటే
నీవు పాడవాడా? వెనకటి దినాలనుకుంటున్నావా, వెనకటి వారాలనుకుంటున్నావా? గంత గంత దంగలేసుకుంటే ఎగురితే కానుకుంటాదవా?
అన్ని కవే కాదే.
కాను పైన వాళ్ళు అడుగులు అడుగేసుకుంటా అడుగులు అడుగేసుకుంటే నిమ్మతంగా పోవాలి.
ఏ పిచ్చకల్లా అంటే అడుగులు అడుగు అంటే ఎట్లనే?
ఏ అడుగులు అడుగంటే ఏంటిదమ్మా?
అరే ఆడోళ్ళు ఒకరిదొకరు చూసుకోవచ్చు.
ఏంటిదే
ఇగో నువ్వు నా చూడు, నేను నీకు చూస్తా.
ఆడదాని అంగీతం ఉన్నది
గట్ల కాదు కానీ నీ దగ్గర ఆడదానం అంగితం ఉన్నారే.
పారిడోలోడా నా దగ్గర ఆట ఆడదాని అవుపిత్తలేదట.
ఓ
నువ్వన్న దమ్మాల చూసి చెప్పురా ఆడదాని.
ఏ బరాబరే ఉన్నది కానీ మూసుకో.
ఏ ఓ అవా అవుపడ్డది మాగా అగ్గిపడి ఇది కాదు లెక్క కలిపో.
మదన సుందారి సువర్ణవయ్యారి మూడేసి గడియల్లా ముద్ద పిండానే రావయ్యారి. మూడు నోడి నాలుగు గడియలోనా అగో నడువు నా కరుగు అని నాల బాధ కలిగేనమ్మా. అమ్మా మదన సుందారి సువర్ణ వయ్యారి ఐదేసి గడియల్లా ఐదులో అమ్మవు దాసి.
ఏం కాదు, ఉరుక్కో ఓర్చుకో, మొదటి కానుక కదా కొంచెం కట్టం అవుతుంది.
ఓ 5 గడియల్లా ఐదు వయ్యారి. 5 నూటి 6, 6 నూటి 7 గడియలోన ఏకలకుండోలే అగో పుట్ట పెరుగుతుంది. ఆ పుట్ట మీది బట్ట ఏమో ముందుగానే తల్లి వదిలినాది, కూసుండానే లేవరాదు, లేతానే ఓ కూసుండరాదే.
అబ్బా శక్తి, ఒక్కసారి మళ్ళా కొట్టు.
ఓ ఎందుకురా
ఇగో ఉడుకుతాంది మొత్తం, అంగి అంతా తడిచింది.
ఒక్కసారి కొట్టుకోవాలా వాడకావు రోజుకు.
అంతేనా?
దాసి అమ్మమ్మ దారాలేను, అమ్మమ్మ దారాలేను, ఓయమ్మ ఇప్పుడే నేను దారాలేను.
ఈ అయ్యా
దాసి అమ్మమ్మ దారాలేను.
అయ్యా
కొండలో లేను పూలచ్చే మా తిప్పలు లేదేలిపాయే, కొండలో లేను పూలచ్చే. అమ్మా నల్ల నల్లని నల్లనయ్యా, ఓయమ్మ ఓ దాసి,
ఓర్చుకో ఓర్చుకో ఓర్చుకో, ఏం చేస్తావు నీ కట్టం పాడువాడ కాను పలక గాలంటే నారాయణ నారాయణ అని అలకగా అవుతుందవ్వా.
ఓ నారాయణ నారాయణ.
అయిందా అలకగా?
కాలే
ఇక అట్లా సూత అలక కాకపోతే అలేలుయా అలేలుయా అన్న అలకగా అవుతుంది కావచ్చు.
ఈ అలోలియా అలోలియా దేవుడు మాకు లేడమ్మా.
ఏ దేవుడు అయితే కానుపు గడ్డకెక్కిచ్చింది లెక్క.
ఎట్లా అనాలనే,
నేను పాట పాడుకుంటా పోతా ఉన్నా, వెనక వార వాడుకుంటారా? ఏం లేదు అలా.
ఏమని పాడాలి?
ఏమున్నదమ్మా చిన్న గొర్రె పిల్ల నీకు పాడతాను అసుతారా మీరు?
ఆ ఏసయ్యా
ఆరాధన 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 నడిపించు నా దేవా, హల్లెలూయా స్తుతి మహిమాయలాని దేవుని గుండెలయా, హల్లెలూయా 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 హల్లెలూయా. స్తోత్రములు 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 తండ్రి. ఈ పాపి తప్పు చేసింది క్షమించు తండ్రి నాయన. ఏ తీర్థ కొబ్బరి డబ్బు పట్టుకొని రా తండ్రి.
పారాషూట్ అబ్బా ఇది ఏ పాట? అడ్డూరు భయాన్న కొంటితనం ఉన్నట్టున్నదవ్వా.
ఏమంటావు బిడ్డ?
ఇది ఏ పాట? అడ్డూరు భయన్న కొంటితనం ఉన్నట్టున్నదా?
మరి బిడ్డ అన్ని దేవాన దేవతల పేర్లు విన్న కానీ అడ్డూరు భయ అన్న దేవుడు ఎక్కడ ఉంటాడే తెలియదు.
అయ్యో నీకు ఎరకలేదా అవ్వా? గా 20 ఏళ్ల క్రితం వరంగల్ బస్ స్టాండ్ల కాట భయ్యన్న వచ్చిండట. ఖమ్మం కాడ కూర్చొని ఏది చెప్తే అది అవుతుందట. అంటే ఊళ్ళో పుట్టి అందరు ఆటోలు మాట్లాడుకొని అట్టి పనులు పట్టుకొని అందరూ ఓ అట్టిల్లు. అయ్యో నేను కూడా 60 కట్టలు ఉన్నాని ఓ డజన్ అట్టి పనులు పట్టుకొని ఓ ఆటో మాట్లాడుకొని పోయినా. నీ భయ వరకు నా ఎంత ముద్దుకున్నారా, ఒంటి మీద పిత్తంత బట్ట లేకుండా బరివాత ముద్దుకున్నాడు అయ్యా. అట్టి పనులు ఆయన ముంగడ పెట్టి, అయ్యా తండ్రి భయ్యన్న నిన్ను చూడొచ్చిన తండ్రి, నాకు చూయించు తండ్రి, నాకు అనుకున్నది అయితే మళ్ళా చూసిపోతా తండ్రి అని నేనన్నా. ఆయన దగ్గర పోయి ఆయన దమ్మార చూసి వాడట పిచ్చోడట వాడిని తీసుకుపోయి జైల్లో వారేసిండు.
ఆహా
వాడు బరుగుదనున్నా దేవుడేనట.
లోకము
ఏడు ఏడు మేడ నా తల్లి అయినా దేవి భారీ గొర్రెతను బాధపడుతుంది నాయన. రాజు భార్య ఆపది గడి ఎల్ల ఉన్నది రావే అవ్వాని మంత్రసాన్ని తీసుకొని బంగ్లాల వేటి కచ్చిలు వచ్చిన మంత్రసాని బాధపడకు ఓ బిడ్డ బాధ నేనున్నాను భుజం కొట్టి బుద్ధులు చెప్పి తన నోటికి ఏనాడు మంత్ర జలవాణం చేసిందో. ఏడు ఏడు మేడ నా తల్లి అమ్మవారు అయినా దేవి భార్య గొర్రెతను బాధపడతా ఉన్నది.
చిక్కు నువ్వేమోనని
ఎవరైతే ఆడోళ్ళ మగోళ్ళ సారీ
గట్టిగా పట్టుకో, భయపడకు.
ఇగో ఇట్రా. అమ్మవారు పసిద్ధి అవుతుంది. ఇటు చూడ కళ్ళు పోతాయి, అడు చూడు, అటు చూడు కళ్ళు పోతాయి. కాకపోతే ఒక కళ్ళుతో చూడు. మంత్రసాని వచ్చింది, ఏమన్నా అత్తననేసింది ఇప్పుడు ఆవు చూస్తుంది. ఇక
వచ్చిన మంత్రసాని కాదే అమ్మా. అందుకే అన్నారమ్మా కడుపున్న కలిమాయే ఒక మంగళి మంత్రసానికి ఎరకన్నారమ్మా.
అడుకో రమేష్,
వచ్చిన మంత్రసాని ఎద మీద చేసి ఏర్పాటు చేసి ఓ తల్లి బాధపడకే తల్లి, బాధ నేను ఉన్న తీరే ఎందుకే తల్లి, దేవుని నేను ఉన్నను అన్నదాట.
ఏమైతుంది చూడకు. అత్తమ్మ
అప్పటి వరకే ఓ ఆ తల్లి హైమవతికి చెరువు నుండి వలువడ్డ సన్న ఓళ్ళ కూర షాట్ల దులిపిన సన్నమైన అయ్యో అరమాదేవా
ఏ
బాలలు పుట్టేటి ఇప్పుడు గడియా లోపాల బాలలు పుట్టంగా ఏ చెరువు అవుతున్నదో పూజన మా విల్లురా పూసలు పట్టేరా కాయన మా విల్లురా ఓ కథలు పట్టేనా రేపేమా పాయన మా పేరు పాయన ఓ పగలే రాత్రాయన రాత్రి బాలాయన పల్లని వాటిని ఓ పాటి సుఖాలు ఓ జల్లు జల్లునా రాలోతున్నాయి.
అటు చూడు కళ్ళు పోతాయి.
ఆకాశవేణిరా అదురు ఎందేనా భూతలు వైతేరా భూములు ఎందేనా తల్లి గర్భాన పుడితే కానుపోరా ముగ్గురు పిల్లలు జన్మ ఎత్తేటి సమయమందురా ఏ తిరు పుట్టాలి ఏ తిరగాలి తల్ల సుద్దులు ఏర్పాటు చేసేరా. ఓ ఎలమా కాలోరా ఓ ఎన్నుదన్నేనా కుడి కాలోరా ఓ నా మీద ఓ బీరై పోలే ఓ పొట్టా విప్పేనా బందర బాలాలే బయట పడ్డారు.
ఓయ్!
ఏ ఉన్నది లాగున్నది లోపల.
ఓ బందర బాలాలే బయట పడ్డారు.
అలలల వచ్చినగా అలలల తల్లిని బాలాను కళ తల్లి మైలారో తల్లికి వాదివేనా అలలల బాల మైలారో బాలన వాదివేనా ఓరే కంచు కొట్టి కలదల్లోతున్నారా బొట్టు పోసి కొలు గుంటలు వేసేనా ఓరి ఒకటే కాన్పుల ముగ్గురు పిల్లలు ఇద్దరు కొడుకోలు ఒక్క బిడ్డ. చ చ చ చ.
ఓ పోరి, గా కాలు పట్టి జాడితే పానం పోదే.
గట్ల కాదే, పొలగాలు పుట్టినాక ఏడ్చిలు అనుకో దాదా ఉరికి రాలే. ఓ కాలు ఇట్లా పట్టుకోవాలి, ఓ కాలు ఇచ్చిపెట్టి జాగ్రత్త పొలగాళ్ళు జాయిరం జాయిరం ఉంటారు, లేకుంటే పట్టుకునే ఉంటారే. ఏంది ఓ పోయి నీకు అనేదేవాళ్ళు.
ఓ నాకన్నా ఒక కొడుకు ఒక బిడ్డ.
ఆహా గట్లనా.
మరి నాకన్నా
ఓ నా దగ్గర మొగడే మొగడు మొగడే మొగడు.
ఏ మొగ నీకు అమ్మగడు నాకు ఎదలక మొగడు.
గట్ల కాదే మగబాలుడు అంటున్నాను. అయ్యగదరో నా ఎండి కొండలో ఒరి నా పైడి కొండలో ఒరి నా కొత్త పిచ్చలయ్యో.
పోయి కొత్త ఉంటాయి పాత ఉంటాయి.
ఓ గట్ల కాదురా, పొలగాళ్ళు 6 నెలలు అయ్యేదాకా పొద్దు నాకు తానం పోసి మంచాల వారెత్తాం కాబట్టి పిచ్చలు తెల్లగుంటాయి. 6 నెలలు అయినా ఇట్లా అంబాడతారు చూసిన వారా? ఇగో ఇట్లా అమ్మాడుకుంటే అత్త అంటే దుబ్బంతా గుంటక కొట్టుకొచ్చి అప్పుడు మార్చిపోతాయి. ఇప్పుడు కొత్త అప్పుడు పాత. అరే ఓ ఓ
అమ్మా దాసి, ఓ దాసి, వీళ్ళెవలే నీ ఎంబడి తీసుకొచ్చుకుంది?
అయ్యో ఈ పొల్లెవరో ఎరకలేదా నీకు?
నా ఇంట్లో నా పని చేస్తాను, నా ఇంటి పని మనిషి కాబట్టి నీ పేరు నాకు ఎరక,
ఈ పొల్ల కొత్తగా వచ్చింది.
ఆ పొల పేరు తెలియదు.
అయ్యో ఈ పొల్లెవరంటే ఇత్తుముక్కు నరసని పెన్ను దిగపోసి కాని బిడ్డ పక్కల చేతి గారి మనవరాలు దున్నపోతుల సారి గారి కోడలవ్వా.
ఏంది
ఏమన్నా నేను?
ఇత్తుముక్కు నరసని పెన్నం దిగపోసి కాని బిడ్డ వక్కల చేతులు కాని మనవరాలు దున్నపోతుల సారి గాని కోడలు మొన్న మార్వానం వచ్చింది ఇదే.
లంజా నాకు మానవాన వచ్చినవంట.
లేకుంటే పూలు పోసుకొని పుట్ట కట్టుకొని వచ్చిన గుళ్ళే పోతే పూలదండ మార్చుకొని వచ్చి. అయితే అది నువ్వు బాధపడకే, నేను కూడా మారవానమే వచ్చిన. లేవా కొంచెం పానం అలకగా అయిందిలే.
అలక కాలే.
ఇగో
ఏందమ్మా?
మూడేసినావు అవ్వ నువ్వు.
ఏ దెబ్బ మైసంపల్లి ఊళ్ళోకి వెళ్ళి దెబ్బలు పడంది ఓ ఇక తెల్లార వరకు.
ఎట్లా కాదవ్వా, ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ.
ఆహా.
అవ్వా నాకు వచ్చిన కాంచి డౌట్ అనిపిస్తుంది.
ఏంది?
ఎందుకో?
ఇగో నీ బిడ్డ కంటేమో కానీ ఇగో ఈ కొడుకు ఈ కొడుకు మీది పనులు రాకున్నా కానీ రెండు కాళ్ళ సందిన ఒక పన్ను వచ్చింది, ఊపితే ఊగుతుంది, ఏది మన చూడకపోతే గంట ఊగినట్టు ఊగుతుంది. ఏ పన్ను అన్నట్టు?
ఏ రాజ్యం మనిషి ఎక్కడి పుట్టినాను? ఆ పిల్లల బాబు కట్టిందే నావా. అందుకే అన్నారమ్మ, ఏ తల్లి గర్భాన కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన కన్న తల్లి కడపల ఎంత అవస్థ ఉన్నదా అని. నా కొడుకు కాలు వంకరున్నదా, నా బిడ్డ ఏదో వంకరున్నదా అని అగో కన్న తల్లి అనగనేవి ఇంత వస్తున్నా గాని పిల్లల రూపురేఖలు చూసుకుంటారా ఆట. ఆ పిల్లలు చూడబోతే సూర్య వేడుకలు, చంద్ర వేడుకలు, వారిద్దరు పురుగులు, యాగండ జ్యోతులు, మంజడి బండోలు, మెరిసెని మెరుపులు, పచ్చిపోవడం బంగారు సాయ తోటల్లో తొలుగు తొలి ఐదు మెరుపోలే. జారిపడ్డ ముత్యముద్ర నెల్ల మెలుగుతుంది. పొడిసే పొద్దు వంక ఉన్నది కానీ నా పిల్లలకు ఏ వంక లేదమ్మా. పిల్లలారా, ఈ రోజుల బట్టి నాకు ఆడపిల్ల కాని ఆరాడబడ్డ మునుగని గుండం లేదు, మొక్కని దేవుడు అంటలేడు. కోటినో ఈ కొల్లారు వందలు కట్టిన నా గర్భాన ఒకే కానుపుల ఇద్దరు కొడుకులు, ఒక్కగాను ఒక బిడ్డో అని.
బాబా నవలబెట్టి ఒక్కసారి రావు, చీకంగా చీకంగా వస్తాయి. ముగ్గురిని ఎట్లా దాస్తావో ఏమో.
కన్న తల్లి తెలియదా అనే పాలిచ్చే సంగతి నీకే తెలుసా? ఆ పిల్లల ఎత్తుకొని సంబరపడతాంది, సంతోషపడతాంది. అవో చిన్ననాడు చిన్న అన్నారు, పెరగంగా పెద్దవాళ్ళు నా కొడుకులు పెద్దవారు ఇన్నారు, రేపు కాలం ఇన్నాడు అయ్యయ్యో ఈ మానవులకైనా సావండి నగతో అన్నారు, బతకంటే ఉద్దరు అన్నారు. ఊరికి దూరం అయి కాడి దగ్గర ఈ కాలం అయినాడు నా ఇద్దరు కొడుకులు, ఓ కొడుకు నా పాడ ఎత్తుకుంటాడు, ఓ కొడుకు అనగానే ముందు పాండ పట్టుకుంటాడు. నా బిడ్డ పెద్దవారి ఈనాడు కులం బిడ్డ కులాన్ని ముట్టాల కూర వండుకొని తినేది కాదు. నా బిడ్డను ఎత్తి ఏడు లవతలకు ఇచ్చిన్నాడు. రేపు కాలం అయినాడు ఏడు లవతలు ఎగబోసుకొని మా అవ్వ కాలమైంది, మా నాన్న కాలమైందని నా కన్న బిడ్డ వచ్చి అగో సచ్చిన్నాడు పాడేనుక ఓ అంట ఉరితే అగో సచ్చిపోయిన ఐమవ్వ కన్న బిడ్డో అంటారు.
కన్న తల్లి సంబరానికి చెప్పనడివి లేదే అవ్వో. చిరులొలికించే చిన్ని నవ్వులే మధుమాణిక్యాలో.
ఓ అబ్బా, ఓ అబ్బా, ఓ అబ్బా, బాలంతో పాలసేర్లు పట్టుకుంటే నిమ్మలం ఎవరు ఏం ఎగురుతాను?
చీకటి ఎరగని పాప కన్నులే మనగని ఓ లాలా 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 లాలా. ఓ లాలా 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 లాలా. ఎడమ సంగానెత్తుకొని ఎడమసాని పాయమా, కుడి సంగానెత్తుకొని కుడిసాని పాయమా. కొడుకా నిన్ను కూడా పోతే ఎంతో ముద్దుగా కంట్ల కనవారెక్కలైన కన్న మనసారేకలో. అమ్మా నా పిల్లలే పంచప్రాణం అని ఒక అరిచేతులు నీళ్ళు వచ్చి వరి మొలకలు ఆతందే అమ్మా. అమ్మా కనమీది బొమ్మ ఓలే బొమ్మ ఓలే, కంట్లో నా పాప నీకు తల్లులారా. పిల్లలను దాదబట్టిన రారా. ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు అవు అంటే ఆ పిల్లలు దాదంగా 5:30 11 రోజులు నాడు పులువైల కొమ్మలతోని పుట్టు మైలలు తీసేనమ్మా. అవు అందుకే అన్న రోజులు గడవంగా వారాలు, వారాలు గడవంగా నెలలు కడితే అన్నారు. 3 వారాల పొద్దు 21 రోజులు గడిచేనమ్మా. అగో 21 రోజు నాడు బ్రాహ్మణులు విలువ నమ్ముతాను రే అమ్మా. అమ్మ ఆరామ జయ రామ అయ్యో జయ రామ ఆరామ జయ రామ. కూర్చుండ బ్రాహ్మణులకు పీటలేసేనమ్మా ఓ బ్రాహ్మణ. నాయన బ్రాహ్మణ ఎందుకో పిలుపనంపలేదు.
ఎందుకమ్మా?
లేక లేక నా గర్భాన ఇద్దరు కొడుకులు, ఒక్కగానొక బిడ్డ నా పిల్లలు. వాడగండాన పుట్టిన, వంత గండాన పుట్టిన, దుర్డావుల గండాన, కాశీరాజుల గండాన, మేనమాల గండాన కలిగిన, పల్లె గండాన కలిగిన, పట్నం గండాన కలిగిన.